పార్లమెంటుకు జరిగినటువంటి ఎన్నికల ప్రచారం సందర్భంగా పటాన్‌చెరు లాంటి ఆసియా ఖండంలోని అతిపెద్ద పారిశ్రామిక వాడకి మెట్రో రైలు యొక్క అవసరాన్ని గుర్తించినటువంటి అక్కడి ప్రజలు మిమ్మల్ని పార్లమెంట్ సభ్యునిగా పక్కా గెలిపిస్తాం, మాకు మెట్రో పక్కా అవుతుంది అని చెప్పి అడిగిన సందర్భంగా ఎంపీ అంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కాదు, మెట్రో పక్కా తెస్తా అని చెప్పి మాట ఇచ్చినాను. ఆ మాట ప్రకారం నన్ను మెదక్ పార్లమెంట్ సభ్యునిగా గెలిపించడానికి భారీ మెజార్టీ ఇచ్చినటువంటి పటాన్‌చెరు సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలకి రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో ఎంపీగా గెలిచిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం మెట్రో సీఎండీ గారిని కలిసి మొదటి ఫేజ్ లోపల పటాన్‌చెరు, రెండో దశ లోపల సంగారెడ్డి వరకు ఈ మెట్రోని ఎక్స్టెన్షన్ చేయమన్నటువంటి వినతి పత్రాన్ని ఈ రోజు వారికి అందజేయడం జరిగింది. 30 డేస్ లోపల డిపిఆర్ని తయారు చేసి, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ని తయారు చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కేబినెట్ అప్రూవల్కి పంపిస్తాం. ఆ తర్వాత భారత ప్రభుత్వానికి ఫైల్ పంపిస్తాం. వెంటనే మీరు దీన్ని ఢిల్లీలో ఫాలోఅప్ చేసి శాంక్షన్ తీసుకురమ్మని సీఎండీ గారు చెప్పడం జరిగింది. సహకరిస్తామని చెప్పినందుకు సీఎండీ గారికి కృతజ్ఞతలు. నేను ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం పటాన్‌చెరుకి మెట్రోని పక్కా తీసుకురావడానికి నేను వేసిన ఈ మొదటి అడుగు లోపల మీ వెంట ఉంటాం, ఖచ్చితంగా మీరు భారత ప్రభుత్వంతో అప్రూవల్ తీసుకురావాలని చెప్పినటువంటి మెట్రో సీఎండీ రెడ్డి గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎంపీ అంటే మెట్రో పక్కా చేస్తాడని మా ప్రజలు ఏ విశ్వాసాన్ని అయితే నా మీద ఉంచారో ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకుంటాను. ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం పనిచేస్తానని, నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధే నా లక్ష్యంగా ముందడుగు పోతాను తప్ప మరేం ఉండదని చెప్పి తెలియజేస్తూ సెలవు.
ఇప్పటివరకు రెండో ఫేజ్ డిపిఆర్లకు సంబంధించి కూడా మంత్రివర్గంలో చర్చిస్తూ ఉన్నారు, కానీ జాప్యం జరుగుతుంది. ఈలోపు మీరు కూడా మొదటి హామీగా నిలబెట్టుకోవడానికి చెప్పిన విషయం జరిగింది. దీనికి సంబంధించి.
ఇప్పుడు నేను సీఎండి గారిని చేసిన రిక్వెస్ట్ కూడా అదే సార్, డిపిఆర్ రిపోర్ట్ తయారు కాకుండా, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు కాకుండా ఎవరిది ఒక అడుగు ముందుకు పడదు. అందుకని my sincere request to the CMD of the metro was, మీరు ముందు డిపిఆర్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పూర్తి చేయండి. మీరు డిపిఆర్ పూర్తి చేసిన తర్వాత అది తీసుకొని క్యాబినెట్కు, ముఖ్యమంత్రికి, ఆ తర్వాత భారత ప్రభుత్వానికి మేము తీసుకుపోయి ఫైల్ క్లియర్ చేస్తాం. By the end of December 2024 paper work మొత్తం పూర్తి చేసి డిసెంబర్ చివరి వారంలోనైనా మెట్రోకి పునాది రాయి వేసేందుకు ప్రయత్నం చేద్దామని చెప్పడం జరిగింది. అందుకు వారు అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తామన్నారు. 30 రోజులలో డిపిఆర్ని తయారు చేసి క్యాబినెట్ ముందుకు పంపించే బాధ్యత తీసుకుంటానని చెప్పినందుకు వారిని నేను మరొకసారి అభినందిస్తూ, ఇప్పటిదాకా జరిగిన ఆలస్యాన్ని భవిష్యత్తులో నేనైతే ఊరుకోను. రైతు వ్యవసాయం చేస్తే నాగలి కట్టిన తర్వాత ముళ్ళుగడ్డతో పొడవడం ఎట్లా అవసరమో ఫాలోఅప్ చేయడం కూడా అట్లే అవసరం. ప్రతి నెలకి ఏం జరుగుతుంది, ఫైల్ ఎక్కడ ఆగింది అనేది ఫాలోఅప్ చేసి ఖచ్చితంగా మొదటి దశలో పటాన్‌చెరు, రెండో దశలో సంగారెడ్డి చౌరస్తా వరకు రైల్ని, మెట్రో రైల్ని తీసుకుపోయే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.